పెట్టాల్సిన దానికి నెక్స్ట్ పెట్టగలుగుతారు. అలా ఎవ్రీ టైం ఇంకా సూక్ష్మం ఇంకా సూక్ష్మం అంటూ మనం ఆ సూక్ష్మ స్థితిలోకి వెళ్తాం అన్నమాట ఈ ప్రక్రియల ద్వారా. రెడీ? ఇప్పుడు మొదటి ప్రక్రియ అది నేను చెప్పాను, తెలియకపోతే ఏం చేయాలని చెప్పి. అర్థం కావట్లేదు, ఒకవైపే అంటున్నారు కదా, అట్లా అర్థం కావట్లేదు, తెలుస్తుంది కానీ ఎటువైపు ఒకవైపే తెలియట్లేదు అనుకున్న వాళ్ళు ఏం చేయాలంటే బయటికి వెళ్తున్నప్పుడల్లా ఒకవైపే వదిలేయండి. అంటే ఒకవైపే ప్రెస్ చేసి ఒకవైపే వదలండి, ఏళ్ళతో పెట్టుకొని ప్రెస్ చేసి ఒకవైపే వదలండి. అలా మీరు ఒక ఎయిట్ టైమ్స్ చేశారంటే తర్వాత వేలు పెట్టకుండానే తర్వాత గమనిస్తే అప్పుడు ఎటువైపు వదిలారో వేలు పెట్టి రెండో వైపు వదులుతారు కదా, అక్కడ మీకు తెలియటం మొదలైద్ది. అలా చేయండి తెలియని వాళ్ళు. తెలిస్తే ముందు నుంచే వేలు పెట్టాల్సిన పని లేదు. ఈ విధంగా మొదటి ప్రక్రియ. Ready, procedure start.